ఎక్కడి నుంచి వచ్చావు కేశినేని నాని? ఏమైపోయావు ఇన్నాళ్ళు? ఇప్పుడు బయటకొచ్చి ఏంటి రచ్చ? జగన్ రెడ్డి చేయమని చెప్పాడా? చిన్ని మీద పడి ఆ ఏడుపేంటి? యుఆర్ఎస్ఏ కంపెనీ చిన్ని ఫ్రెండ్ అయినంత మాత్రాన ఆ కంపెనీ చిన్నదైపోద్దా? కేశినేని చిన్నితో తమకు ఎలాంటి సంబంధం లేదని కంపెనీ చెప్పిందిగా. మేము డబ్బులిచ్చి భూములు తీసుకున్నామని కంపెనీ వాళ్ళు చెప్పింది నీ తలకెక్కలేదా? చిన్ని 100 కోట్లు పరువు నష్టం దావా వేసినా నీకింకా బుద్ధి రాలేదా? ఇంకా యుఆర్ఎస్ఏ మీద ఆ విష ప్రచారం ఏంటి? కంపెనీలు రావద్దా? కేశినేని ట్రావెల్స్ స్టాఫ్కి జీతాలు ఎగ్గొట్టింది మర్చిపోయావా? నీ ఆఫీస్ ముందు జీతాల కోసం వాళ్ళు ధర్నాలు కూడా చేశారుగా. అలాంటి నువ్వు ఇప్పుడు పత్తిత్తి కబుర్లు చెప్తావేంటి? రాష్ట్రానికి వస్తున్న కంపెనీల మీద పడతారా? గత 5 ఏళ్లు కంపెనీలు తీసుకురావడం మానేసి రాష్ట్రం మీద పడి దోచుకున్నారుగా. ఇప్పుడిక రాష్ట్రాన్ని నాశనం చేయడానికి బయలుదేరారా? బెజవాడ ప్రజలు నిన్ను వద్దని తరిమేసినా నీకింకా బుద్ధి రాదా నాని?